పల్నాడు జిల్లా వినుకొండ సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందని వినుకొండ పట్టణ ci శోభన్ బాబు అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలోని స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. వినుకొండ పట్టణంలో నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి 70 వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపినా, సరైన ధృవీకరణ పత్రాలు లేకపోయినా వాహనాలు సీజ్ చేస్తామన్నారు. ఇటీవల కాలంలో ఇటువంటి వాహనాల ద్వారా నేరాలకు పాల్పడుతున్నారనే సమాచారం మేరకు ఈ డ్రైవ్ నిర్వహించినట్లు వివరించారు.
ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాస్ సార్ ఆదేశాల మేరకు వినుకొండ టౌన్లో స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. అదేవిధంగా ఈ వెహికల్ చెకింగ్లో నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్, అంటే నెంబర్లెస్ వెహికల్స్, డాక్యుమెంట్స్ చూపించని వెహికల్స్, తర్వాత మైనర్ డ్రైవింగ్, ఇటువంటి కేసులన్నీ కూడా మేము బండ్లు చెక్ చేస్తున్నాం. అటువంటి వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఈ మధ్య కాలంలో నెంబర్ లేకుండా, పత్రాలు లేకుండా వెహికల్ చేసుకొని చాలా నేరాలకు పాల్పడుతున్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి సుమారు ఒక 70 వెహికల్ దాకా సీజ్ అయినాయి. ఇంకా డ్రైవ్ నడుస్తుంది.